బ్రహ్మర్షి పితామహ డాక్టర్ పత్రీజీ అమృతోత్సవం మంగళవారం మధ్యాహ్నం మెయిన్ బజార్లోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వేడుకగా జరిగింది. ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు సమన్వయకర్తగా వ్యవహరించిన పత్రీజీ అమృతోత్సవం రంగస్థల కళాకారుడు ఇవటూరి ప్రసాద్ బాబు ప్రార్థనా గీతంతో ఆరంభమైంది. పత్రీజీ అమృతోత్సవ కార్యక్రమంలో 109 సంవత్సరాల హిమాలయ యోగి సంత్ సదానందగిరి మహారాజ్ ధ్యానం హిమాలయ విజ్ఞానం అనే అంశంపై సందేశం ఇచ్చారు. కార్యక్రమంలో గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు, కళ్ళెం రామిరెడ్డి, డాక్టర్ శేషయ్య, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం joint treasurer Gadamsetti Sujatha, Vasavi club president Vallamkonda Sivamani, senior pyramid master Vallabhaneni Vani, పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు మాజేటి మీనా, వాసవి షాపింగ్ కాంప్లెక్స్ అధ్యక్షుడు మద్దుల శివశంకర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. పత్రీజీ అమృతోత్సవంలో ఆత్మీయ అతిథులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్సు, ధ్యాన అభిలాషులు పాల్గొని అతిథుల ప్రసంగాలను ఆసక్తిగా తిలకించారు.
Thank you sir, thank you.
వేదకాలం నుంచి మన ఋషిమునులు ఈ చంచలమైన మనస్సును ఏకీకృతం చేసేదానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నెన్నో సాధనాలు కనిపెట్టారు. వాటన్నిటికీ కారణం మనస్సును కంట్రోల్లో పెట్టుకోవడం. దాన్ని శ్వాస మీద ధ్యాస అనే ఒక చిన్న టెక్నిక్తో కూడా ఆ మనసును మన కంట్రోల్లో మనం పెట్టుకోగలం. ఆ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పత్రిలాగా మారగలరు. అయినా మీరంతా పత్రి జ్ఞానులే. పత్రి మీకు ఎంతకాలం గురించి తెలుసు? ఆయన అంటే మహా అంటే ఉద్యమం మొదలుపెట్టి 30, 35 ఏళ్ళు, 40 ఏళ్ళు. దానికి ముందు పత్రి లేడా? శివుడికి పూజ చేస్తారు మీరు, ఆడ ఏం పెడతారు? బిల్వ పత్రి అంటారే, ఆ రూపంలో పత్రి మనకు వేల సంవత్సరాల నుంచి ముందే తెలుసు. ఆ బిల్వ పత్రికి 3 దళాలు ఎట్లుంటాయో మన పత్రిజీ కూడా 3 ఆశయాలు పెట్టుకొని వచ్చాడు. ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. ఇంకొక ఆశయం, మొదట ఆంధ్రానంతా ధ్యాన ఆంధ్ర చేయాలనుకున్నాడు. తర్వాత ఆ సంకల్పం ధ్యాన భారత్ అయింది. ఆ తర్వాత ఆ సంకల్పం ధ్యాన జగత్ అయింది. ఆ పేరులోనే 3 ఉంది, పత్రి, అన్నిట్లో 3 3 3. ఆయన కుటుంబం కూడా 3, భార్య, ఇద్దరు కూతురు.
ఆయన పెట్టిన సంస్థలు 3, పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్ ఒకటి, పిఎస్ఎస్ఎం ఒకటి, పత్రిక ఒకటి, అది కూడా మూడే. అంతటి మూడోట్లను పట్టుకొని ఆ మహానుభావుడు ఇక్కడికి వచ్చాడు. ఆయన భూమి మీదకి వస్తున్నాడు అంటే ఆ పై వాళ్ళు ఆయన్ను ముందుగానే సెలెక్ట్ చేసుకున్నారు. ఆ సెలెక్ట్ చేసుకున్నారు అనే దానికి ఆయన కుటుంబమే ఒక మార్గం. ఆయన సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఆయన మెడలో ఒక బంగారు హారం వేశారు. బంగారు హారాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు, సంస్కృతంలో ఏమంటారు? స్వర్ణమాల అంటారు. ఆయన భార్య పేరు స్వర్ణమాల. ఆయనలో ఈ ధ్యానమును పరిణితి చెందించారు. అది బాగా పరిణితి చెందింది. ఆయన పెద్ద కూతురు పేరు పరిణితి. ఆయనలో పరిణితి చెందినాక దాన్ని లోకమంతా ఆ ధ్యానాన్ని వెదజల్లాలనుకున్నాడు. రెండో కూతురు పేరు పరిమళ. ఎట్లా చూసినా ఆ పత్రీజీ మహత్తు ఆ లెక్కన ఉంటుంది. ధ్యానము చెయ్యంగా చెయ్యంగా మనిషిలో వినయత వస్తుంది. నేను ఫలానా అన్న గొప్పతనము, నేనే గొప్ప అన్న భావం పక్కకు పోతుంది. నన్ను గుర్తించాలా, నేను చెయ్యాలా అన్న భావన ఉండదు. నాకు చేతనైంది నేను చేస్తాను అనుకునే వినయత మనిషిలోకి ఉత్పన్నమవుతుంది. ఒక్కసారి ఆ వినయత వస్తే లోకంలో గుర్తింపు అదంతకదే వస్తుంది. నేనేదో పెద్ద ధ్యాన యోగిని అయిపోయి అందరి చేత గుర్తింపబడాలా, గుర్తింపబడి ఏదైనా నిన్ను నువ్వు గుర్తించుకో. వినయత ముఖ్యం. నాకే అంతా తెలుసు అనుకున్నాడు పులుసు గమ్మనైపోతాడు, నిలబడిపోతాడు, పులి స్టాప్ పడిపోతుంది. ఇంకా తెలుసుకోవాలా, ఆఖరి శ్వాస వరకు నేను విద్యార్థిని అన్నప్పుడే అన్నీ తెలుసుకోగలుగుతా. ఈ జీవితం మనది మహా అంటే 100 ఏళ్ళు. ఈ 100 ఏళ్ళు 50 ఏళ్ళు నిద్రపోతాయి. 15-20 సంవత్సరాల వరకు ఏమీ చేతకాని వయస్సు. 80 ఏళ్ళు దాటిన తర్వాత నుంచి నట్టుబోట్లు లూజు, కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. మధ్యలో మనం బతికేది మహా అంటే 15 ఏళ్ళు. దీంట్లో సినిమాలు, ప్రయాణాలు, యాత్రలు, స్నేహితులతో మాటలు, ఎంత అద్భుతమైన జీవిత కాలాన్ని మనం పోగొట్టుకుంటున్నాం. ఉన్న 24 గంటల్లో నా కోసం నేను ఆరోగ్యంగా ఉంటేనే ఏ సాధన అయినా చేయగలను. ఆ ఆరోగ్యం పొందాలా అంటే ఒక ధ్యానమే మార్గము. దాన్ని పట్టుకునే దానికి ఒక్క గంట, 24 గంటల్లో ఒక్క గంట దానికి మనం స్పేర్ చేస్తే మనమంతా కూడా అద్భుతమైన యోగులుగా మారుతాం. అందరూ యోగులుగా మారాలా అనేదే ఆయన గారి లక్ష్యం.
భౌతికంగా ఇక్కడ లేరు, కానీ భగవంతుడు అంతటా ఉన్నారని అందరు భక్తులు ఎలా అయితే నమ్ముతారో, ధ్యానం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన అంతటా ఉన్నారు అనేది నమ్ముతారు. ఆయన ఎనర్జీని ఫీల్ అవుతూనే ఉంటారు. అలాగే మన గురువు గారు కూడా, హిమాలయ గురువు గారు కూడా ఆయన ఉండగానే, భౌతికంగా ఉండగానే ఆయన పక్కన కూర్చోబెట్టుకుని ఎంతో జ్ఞానాన్ని ఆయనతో చెప్పిస్తూ ఈ ప్రపంచానికి ఆయన్ని పరిచయం చేసి హిమాలయాలు వదిలేసి ప్రపంచం అంతా తిరగవయ్యా అని ఆయన అప్పచెప్పేశారు. మన
ఆయనతో అనుబంధం నాకు ముఖ్యంగా అక్కడ మొట్టమొదట కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది, టైం అంతా వేస్ట్ అనే స్థితిలో ఉన్న నేను పిరమిడ్ ఏంటి ఇదేంటి అనే స్థితిలో పిరమిడ్ మీద ప్రయోగాలు చేయటం మొదలుపెట్టారు. తరువాత ఒకటొకటే ఒకటొకటే గురువుగారిని 4-5 ప్రోగ్రాంలో కూడా చేతికి హ్యాండ్, చేతితో షేక్ హ్యాండ్ ఇచ్చే స్థితి కూడా పొందలేకపోయాను. అంటే ఎనర్జీస్ ఆ స్థితిలో లేదు. మొట్టమొదట గురువుగారిని రాఘవరావు ఇంట్లో ఆయన పక్కనే కూర్చుని ధ్యానం చేసే అవకాశం దొరికింది ఫస్ట్ టైం. కానీ ఆయన పక్కనే 5 నిమిషాలు కూడా ధ్యానం చేయలేకపోయాను. అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలం అయితే తప్ప అంత గ్రేట్ మాస్టర్స్కి మనం శిష్యులు అవటం ఒక అదృష్టంగా ఫీల్ అవుతాం అన్నమాట. తెలియ అంతా తెలుస్తుంది నీలోనే అని ఎంతోమంది మాస్టర్స్ అందరూ కూడా ఎన్నో రకాలుగా అద్భుతమైన జ్ఞానాన్ని పంచి మరి ఒక్క మనిషిగా వచ్చి మరి కర్నూలు నుంచి ప్రొద్దుటూరు ఒక్క మనిషి కోసం 100 కిలోమీటర్లు వెళ్ళి ఒక్క మనిషికి ఆ రోజున ఆ సంకల్పం ద్వారా ఇన్ని లక్షల మంది పోయి జ్ఞానాన్ని పొందటానికి కారణమైన గ్రేట్ గురువు ఆ సంకల్పం ద్వారా ఆ గ్రేట్ గురువుకు ఒకసారి గట్టిగా ఎన్నో అనుభవాలు ఆయనతో. పిరమిడ్ ఎక్కడో ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్ తీసుకొచ్చి, పిరమిడ్ అంటే ఏంటో అందరూ ఇదే స్థితిలో. మరి ఏ గ్రేట్ గురువు గారు కూడా మరి హిమాలయాల్లో -20 డిగ్రీస్లో ఆ నీళ్ళలో మునిగి మరి తపస్సు చేసి ఎంతో ఇదిగా, మరి రాజస్థాన్లో 55 డిగ్రీలు ఈదులో మరి స్నానం చేద్దామంటే బకెట్ నీళ్లు బయటికి తీసుకొచ్చే లోపల సగం ఆవిరైపోయే స్థితిలో పంచాగ్ని మరి ఈదిలో నాలుగు పక్కల అగ్నితో పైన అగ్నితో చేసి మంత్రాలు చదివి ఎన్నో అత్యద్భుతమైన జ్ఞానాన్ని పొంది కఠోర దీక్షను పొంది, ఏమిరా ఇంత ఇది పొంది ఇంత ఇది చేస్తుంటే ఒక పిరమిడ్ తీసుకొచ్చి ఈయనెవర్రా, అందులో వేపనైనా అందులో నువ్వేంటని ఆయన కలుసుకుని రకరకాలుగా తిట్టి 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 ఇదైతే అన్నీ అయిన తర్వాత అయితే ఓకే, ఆ పిరమిడ్లో ఒక అరగంట కూర్చోమని చెప్తే అరగంట కూర్చుందామని లోపలికి వెళ్ళి 4 గంటలు తెలియకుండా కూర్చున్న గ్రేట్ మాస్టర్ అప్పటి.
పత్రీజీ అమృతోత్సవం ఎంతో అద్భుతంగా ఘనంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా మరి ఈ నెల 24వ తారీఖుని కట్టాల్లో 3 రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే మనకి విజయవాడలోనే పిపి సిద్ధార్థ ఆడిటోరియంలో జూలై 24వ తారీఖు సాయంత్రం 3:30 నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా మానస సరోవరంలో కూడా ప్రతి ఆదివారం కూడా హ్యాపీ సండే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళలో మనకి కృష్ణానది ఒడ్డునటువంటి మానస సరోవరం చూడని వారు, రాని వారు ఎవరున్నారు చేతులెత్తండి. రాని వారు సో కొద్దిమంది ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మణిపాల్ హాస్పిటల్ దగ్గర మానస సరోవర ధ్యానాశ్రమం నది ఒడ్డునే నిర్మించబడింది. అక్కడ ప్రతి ఆదివారం కూడా హ్యాపీ సండే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ నెల 27, 28, 29 పత్రీజీ మహిళా చైతన్య కార్యక్రమం అని చెప్పి 3 రోజుల పాటు లెసన్స్ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి గ్రూపుల్లో అందరికీ మీకు వాట్సాప్లో ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి ఆత్మీయ బృందం మరొకసారి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం.